నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో MLA kavyakrishnareddy వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కావలిలోని 18వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే సమస్య మీది పరిష్కారం నాది కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి వార్డు ఇన్ఛార్జ్ శ్రాణం హరి, వార్డు ప్రజలు, మహిళలు, యువత ఘన స్వాగతం పలికారు. అధికారులు, వార్డు నాయకులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలు, అవసరాలు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ప్రజలు వెల్లడించిన సమస్యలను స్పాట్లోనే అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రజల ఇంటికి ప్రభుత్వం ప్రజల సమస్యలే తన ప్రాధాన్యం అని తెలియజేశారు.
బాగున్నావు కదా? ఓకే. నీళ్ళు వస్తున్నాయా? తిరుగుతున్నారా? సమస్యలు ఉన్నాయా? ఓకే. అంటే ఏంటి ప్రాబ్లం? కొడుకు కాదు కాదు, ఇంట్లో కొడుకులు ఏమన్నా జాబ్ చేస్తున్నారు? 300 యూనిట్లు వస్తుంది అప్పుడు.
అసలు ఆయన పింఛన్ రాదని ఎంతో చేశాడు. మాకు పింఛన్ రాని అసలు వచ్చిన ప్రభుత్వంలోనే రావాలా. అన్ని కన్నడకు వినపడదు. ఆయన ఏం చేసుకోవాలని సార్ మేము?
నేను పెట్టిస్తా. ఓకే అమ్మా. ఇట్లా పెడితే దోమలు లేవా? ఓకే. 18వ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ప్రజల ముంగిటికే ఎమ్మెల్యే వెళ్ళాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అధికారులు సత్వరమే వాటిని పరిష్కారం చేసే దిశగా మా యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ naralokesh గారి ఆలోచనల మేరకు ప్రజా దర్బారు నిర్వహిస్తూ, ప్రజా దర్బారు కూడా వినూత్నంగా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గరే అర్జీలు తీసుకోవటం, వాటిని పరిష్కరించడం, ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి బజారుని సందర్శించి డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది, డ్రింకింగ్ వ్యవస్థ ఎలా ఉంది, శానిటేషన్ని ఎలా పరిష్కరిస్తున్నారు, ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేందుకే ఈరోజు కావలి పట్టణ అధ్యక్షుడు మొదలుకొని వార్డు కార్యకర్త వరకు అందరం కూడా వార్డులో తిరగడం జరుగుతుంది. చాలా సమస్యలు ప్రజలు మా ముందుకు తీసుకురావటం, అందరూ కూడా ప్రధానంగా పెన్షన్లు కానీ కాలనీలు అవసరం అనేది ఎక్కువగా కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ రోజు ముఖ్యంగా కావలి ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మీ ద్వారా కూడా తెలియజేయటం, కావలి పట్టణానికి సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు సుమారు ఎస్సీ సప్లాన్ కింద, అదేవిధంగా నోడా ఫండ్ల కింద 20 కోట్ల రూపాయల వరకు ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు కావలి పట్టణానికి మంజూరుకి ఈరోజు పంపించడం జరిగింది. 18వ వార్డులో ఇంటింటా